హాయ్ అండి, good morning, welcome to our channel all in one Anil. Day త్రీకి అయితే స్వాగతం. డే త్రీ ఏంటంటే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది చెప్పారు కదండి మనకు తుఫాను. ఇరవై ఏడు చూసారు, ఇరవై ఎనిమిది కూడా చూసారు, ఇరవై తొమ్మిది అనమాట ఈరోజు తారీఖు అయితే. ఇరవై ఎనిమిదో తారీఖు నైట్ అయితే బీభత్సం చేసిందండి. ఎందుకంటే తీరం దాటిపోయేది ఆరైత్రే కాబట్టి. ఆ బీభత్సంలో కారణంగా మన ఇల్లు కూడా ఎఫెక్ట్ అయింది చూడండి. జస్ట్ ఇప్పుడు ఒక గదే చూపిస్తున్నా, కాస్త ఆగండి, ఈ నీళ్లు బయటకు తోసి చుట్టుపక్కల ఏం జరిగిందో చూపిస్తా ఇంటికి బయట. రండి చూద్దాం. ఇక్కడ దాకా వచ్చింది చూడండి మొత్తం. ఇవన్నీ గాలి బాగా కొడుతుంది కాబట్టి పది నిమిషాలు ఆరిపోయింది నుంచి. ఇది లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఎప్పుడూను ఎండ ఇల్లే కానీ మంచు ఇల్లే కానీ వానిల్లు కాదు మందే. అదే చెప్పానండి, ఇది లేపేసి ఆ రేకులు వేస్తే ఆ గొంతు మొత్తం ఇదైతే సేఫ్ అయింది. పోతే ఇంకొక డోర్లోంచి కారుతున్నాయి, ఎర్ర డోర్లోంచి చేద్దాం ఫ్యూచర్లో ఖచ్చితంగా దాన్ని వదిలిపెట్టుకున్నాను. లేదు కంప్లీట్ అండి, అప్పుడే ఆరి ఆరిపోవటం కూడా మొదలైంది చూడండి ఇక్కడ. ఇకపోతే ముందుగా మన ఇంటి వెనక మన ఇంటికాడ దడి పరిస్థితి చూద్దామండి. పొద్దున్న తీయగల పాపం మొత్తం పడిపోయి ఉంది. ఇదిగోండి ఇంటి వెనక మళ్ళీ మాయోళ్ళ దడి అయితే మొత్తం పడిపోయి ఉంది చుట్టూరు. అలా పడిపోయింది. మన సేఫ్గా ఉంది అనుకుంటున్నారేమో, ఆగండి ఇటు రండి. ఇదిగోండి మన దడి పరిస్థితి చూడండి. కర్రలు మాత్రం మిగిలినవి.
కర్రలు మాత్రం మిగిలినవి, గుడ్డ మొత్తం కొట్టుకుపోయిందండి. ఇది చూడండి గొంతులో అక్కడ దాకా కూడా అదే పరిస్థితి, ఆటో దింపేదాకా అయితే మిగిలిందనమాట. ఇంకో సైడ్ చూపిస్తారండి, అత్యంత బాధాకరమైన విషయం.
భయంకరం.
పోతే ఇటువైపు ఇట్లా ఉంది కదండి, ఇక ముందు ఎక్కడి నుంచి అక్కడ దాకా దడి ఏదైతే ఉందో మొత్తం పడిపోయిందండి. తీరతీగలు
నా బీరకాయ చెట్టు మొత్తం పడిపోయింది, దడిపోయింది ఇంటి ఎదురు చండాలంగా.
దీన్ని అయితే ఇప్పుడు లేపి నిలబెట్టే ప్రయత్నం అయితే చేయట్లేదండి, ఎందుకంటే మనకు గాలి ఇంకా తగ్గల. ఇప్పుడు నిలబెట్టినా కానీ మళ్ళీ పోయిద్ది, పోయింది ఏం ఉండవాడ.
బొప్పాస్కాయ చెట్టు పడిపోయిందిగా.
సరైన పరిస్థితి. గాలి అయితే విపరీతంగా కొడుతుంది. తీరం అయితే దాటిపోయిందంట కదా, మనకి ఇబ్బంది లేదు. This is my దడి. పోతే మన సురేంద్ర వాళ్ళ ఇల్లు కదండి ఇది, దాని వెనక మన చెట్టు కూడా ఇరిగిపోయింది.
నిజంగానేనండి. నీళ్ళు అది అందదు అనుకుంటా. అది కూడా ఇంకొంచెం ఉంటే ఇరిగేదే, వంగిపోయింది చూడటు. పెద్దదే
పోతే ఊర్లో చాలా వరకు దళ్ళు అయితే పడిపోయినాయండి అందరూ. ఆకి మంటలు పడిపోయిందిగా,
పడిపోయింది,
ఇద్దరు కూడా పడిపోయింది. అదే సంగతి. వాస్తవానికి మా ఊర్లో చాలా అంటే చాలా తక్కువ ఎఫెక్ట్. ఇక కాకినాడ ఏరియా అయితే మీరు చూసే ఉంటారు చాలా చాలా వీడియోస్లో బాగా ఎఫెక్ట్ అయిందనమాట. ఇది తర్వాత పోతే పోయినట్టు, కాకపోతే
పోనట్టు.
అంటే తీరం దాటిన తర్వాతే వర్షం ఎక్కువ ఉండిద్దండి. ఆల్రెడీ మా బాబాయ్ ఫోన్ చేస్తే విజయవాడలో విపరీతమైన వర్షం ఉందంట, గాలి లేదంట.
వీళ్ళు కాక గాలి మనకు తుఫాన్ షెల్టర్లో ఎన్ని ఏర్పాటు చేశారు కదా పునరావాస కేంద్రాలు. ఆటో కూడా ఒక పునరావాస కేంద్రం అయిపోయింది. ఇదిగోండి, ఛార్జింగ్ కోసం అయితే ఆటో పునరావాస కేంద్రంగా మారింది. నాలుగు ఐదు మూడింటికి అయితే ఎక్కుతుంది ఒకేసారి. ఆటోలో ఛార్జింగ్ ఛార్జర్ ఉండబట్టి చాలా అంటే చాలా ప్లస్ అయింది చూడండి. పాపం అందరికి స్విచ్ ఆఫ్లు అయిపోయినాయంట ఫోన్లు. అదండి పరిస్థితి. Thank you bro.
Activity
చేయాల్సిందంతా చేసి ఎంత ప్రశాంతంగా
జాగ్రత్త.
చూడు, ప్రశాంతంగా నాకేం తెలియదు, నాకేం సంబంధం లేదంటుంది.
<laughs>
స్కూల్ పెట్టచ్చు.
స్కూల్ పెడతారులే అమ్మా.
స్కూల్లో అయితే ఎక్కడ
ఏడు రోజులు సెలవు, వారం ఇచ్చారు సెలవులు. ఇదిగోనన్నా
పట్టుకోండి, ఇట్లా
వచ్చేటప్పుడు ముందు
జాగ్రత్త, ముందుకు ఎక్కండి. మీ నాన్న మంచిగా వెళ్తాడు కానీ మీ తాత దగ్గరికి వెళ్ళి ఒకళ్ళు కొండలు, ఒకళ్ళు గుడ్లు, ఒకళ్ళు ఇల్లు పంచ, ఒకళ్ళు వాకిలు ఉడవండి. బాత్రూంలో కూడా నీళ్ళు పోసండి.
ఇంకొకటి కావాలి కదా, నువ్వు చెప్పిన లెక్కన, నువ్వు చెప్పిన లెక్కన ఇంకొకటి కావాలి.
నువ్వు ఉండవుగా.
నువ్వే
కొండలో గుడ్లో అంట్లు అంట్లు నాలుగు చెప్పు.
బాత్రూమ్ బాత్రూమ్
సరిపోయిన మీ నలుగురు.
నేను మంచికి వెళ్తున్నాగా, నేను ఆయనకు మంచి అదే ఆయనకు మంచికి
ఆయన కాడ ఒక క్యాన్ పోయి.
నేను అంటుల్లో అంట నేను
వెళ్తున్నా.
సరే, నువ్వు తోమాకలే, నీకు కుదరదు.
అంటుల్లో నేను నాకు వచ్చు నాకు వచ్చి మేము ముగ్గురు వెళ్ళాం కానీ నడుచుకుంటే అప్పుడు నేను అంట్లో
వద్దు, నువ్వు తోమొద్దు. సరేలే, కరేపాకు కోసిరా.
తడిసి ఉంది కదా.
బాబాయ్.
Bye bye.
ఓ మీ అమ్మమ్మ వాళ్ళ దడ్లు గిళ్ళు మొత్తం పడిపోయిందిగా. గురు ఎట్టున్నారు గురు, ఎట్టున్నారు గాలి వారికి ఉన్నారా? ఏంది ఎవరు ఇదంతా? జనాలు పలుకుతాగా, మీరు పొద్దునే వచ్చారుగా. ఏం మొత్తం పడిపోయినాయిగా? అవునా? అవును, కొయ్యాలన్నాడు మే మాయా. ఎప్పుడు? ఇప్పుడా? ఇప్పుడు కుదరదు మాయా, ఈ అద్దట్లు కట్టాలి నేను కూడానా?
మాయ కూడా పోయింది.
రా రేపు. అవునా? ఏం బాగా పడిపోయినాయిగా. తీగమ్మా, ఏంది ఇది కూడా పడిపోయిందిగా. ఊరుకో ఊరుకోండి ఊరుకోండి మీరు ఊరుకోండి. చెట్టు కొమ్మలు ఇరిగినాయి అయ్యి, ఇరిగిపోయినాయా? ఇప్పుడు నువ్వు దీన్ని ఎందుకు పట్టుకున్నా?
అదే ఇంట్లో పెట్టు వస్తున్నా రా.
ఒరే ఒరే,
జాంకాయ చెట్టు చూడండి, జాంకాయ చెట్టు.
ఏం చేయమంటా?
అది లేపుతా నేను ఈ తాడు దీనికి మీద.
పా
నువ్వు ఒక్కడో లేపుతావా?
యాడ యాడ ఇరిగిపోయినాయిగా ఆ చెట్టు కొమ్మలు.
మనకన్నా దారుణం.
గాలి వాన కట్టిన గుర్తుందా?
అందుక గుర్తు కోసమా? సరేనయ్యా, తిన్నా ఎంతకే? ఆ సున్నుండ దీని ముందు నోట్లో పెట్టుకోది. ఈ మొలక మాగిద్దా? బతకాను చూడు, అంతే ఇది.
అవునా?
మరి సంగతే
పది అంతేనా? అంతే.
చెప్పు, ఎవరెవరు ఏంది?
అంట్లు అంట్లు నేను చెప్పాను, నేను కొట్లో నేను అంట్లు గొడ్లు
కానివ్వండి. మంచినీళ్ళు వద్దా నాన్న నీకు? మంచినీళ్ళు
ఇప్పుడు కొంచెం
సర్లే. వీడియోస్ అప్లోడ్ పెట్టడానికి అయితే మన ప్లేస్కి అయితే వచ్చానండి. రెండు ఫోన్లు తీసుకుని వెనకమాల చూడండి, పాపం చెరువు అయిపోయింది చేను అదంతాను. పైన కూడా వాతావరణం మబ్బు అప్పుడప్పుడు పడుతుంది, అప్పుడప్పుడు తెరిపిస్తుంది. పోయినట్టే మ్యాక్సిమం అయితే. కాకపోతే ఏదైనా పడితే చిన్న చిన్న జల్లులు పడొచ్చండి. అట్లా చేసింది మొంథా తుఫాను ప్రాంతాలన్నింటినీ కూడాను. ఇంకపోతే మా అమ్మ విషయానికి వస్తే అక్కడైతే ఎండగాస్తుందంటండి సూళ్ళూరుపేట దగ్గర. వాళ్ళైతే పనికైతే వెళ్ళారంట. ఉదయం ఫోన్ చేశాను, వెళ్ళినందుకు పాపం ఇబ్బంది పడుకోకుండా అయితే పనికి వెళ్తున్నారు. అదండి విషయం. ఎవరు ఈ బట్టలతో నువ్వా? వాకిలు వచ్చింది ఎవరు?
నేను సగం మూసా అడద్దు కూడా
అనిసి ఏం చేసింది?
వా అంట్లు తోమింది, ఉయ్యాలూగింది.
సితారా ఏం చేసింది? ఏం సితారా?
నేను అంట్లు అంట అంటే అంత కదుస్తుంది. ఉయ్యాలూగింది ఊగలా కాదు.
లేత కొయ్యండి,
ఏంటో
లేతగా ఉన్నాయి, ముదురాకులు పెద్ద ఆకులు కాకుండా. పనులు మొత్తం అయినట్టే కదా?
నానా దాన్ని చూసి నేను కరివేపాకు అనుకున్నా.
అవునా
ముళ్ళ మాట కావాక
గురేం చెట్టు పైన వేసుకున్నా రేకుల మీద చలి పుట్టిదనా?
చలి పెట్టిద్ది అది.
వారే వారే, కమ్మన ములక చెట్టు అండి. ఎన్నిసార్లు కోసుకున్నావు దీని కాయలు, ఇరిగి రేకుల మీద పడిపోయింది. సరే నేను మళ్ళీ వచ్చి తీస్తారా ఇది? రేకులు ఏం క్రాక్ రాలేదుగా?
ములక్కాయ చూడు,
మళ్ళీ తగులుకుందమ్మ గాల.
ఆహా లేవులే.
కర్ర గేట్ కదా.
ఈ రేకులు నేనే వేయించా తెలుసా నీకు?
అవును,
నా డబ్బులతో నేనే వేయించిన రేకులు ఇవి తెలుసా? సరే నేను సాయంత్రం తెస్తాను వచ్చి మళ్ళీ.
అవి చేసినప్పుడు నేను రగిస్తున్నా.
అవును సరే నేను సాయంత్రం వస్తాలే.
మర్చిపోతావా? ఆ కొమ్మలు ఆగాలి కదా.
మొత్తం సాయంత్రమే అయిందా? కరివేపాకు గొత్తం మళ్ళీ ఎందుకు సిత్తారు? ఆడికెళ్ళా ఉందా?
ఆ పవర్ బ్యాంక్
టైం అయితే రెండు అవుతుందండి. మా వాడు మళ్ళీ వచ్చాడు తుఫాన్లో. నేను వెళ్ళిపోయి కారు వేసుకుని. ఇక hi hi
Hi hi, bye bye.
లోపల పెట్టేసిద్దా.
రెండు రెండు
బలవంతుడు అయ్యాడు మా వాడు చూడండి. ఇక్కడ తిరుగురా, బలవంతుడు అయ్యావు కదా.
ఏం చేస్తాం?
ఇక అయితే గ్యాలం చేపలకి వెళ్దామంటే బయలుదేరుతున్నాం అంటే ఎర్లకి. వాస్తవంగా ఇందాక ఊర్లో నేను తిరిగినప్పుడు అండి ఊరు మొత్తం జనం అందరూ దళ్ళు కట్టుకుంటున్నారు, పడిపోయిన దళ్ళన్నీ. మనం ఎక్కడ దళ్ళు ఆడే పడేసేసాం. అదిగోండి, దానికి రీజన్ ఏంటంటే గాలి ఇంకా తగ్గల. ఇంత కష్టపడి కట్టినా మళ్ళీ ఒక్కసారిగా గాలి వచ్చిందంటే పడిపోతాయి. అసలు లేదు పోయింది అనుకున్నప్పుడు దడి బాగు చేద్దాం. ఇప్పుడు ఏంటంటే చేపలకి ఏమో రావాలని చెప్పి అలిగింది. సురేంద్ర పార తీసుకున్నావా?
వాళ్ళు తాగుతున్నారు ఆల్రెడీ.
తాగుతున్నారా?
వచ్చింది.
ఎర్లా ఉప్పు
పై పైన కాదమ్మా, అదిగో అక్కడ దువ్వు. అబ్బో కమ్మగా మోటార్ పగల కొట్టి
వస్తున్నాయి అనేసి సురేంద్ర ఇక్కడ దావర ఉంటాయి పెంటపోక కరాకులదు.
లే ఇటు
సన్న చేద్దామా,
లేట్రా
అమ్మ ఏమంది అయ్యన్న
నీకు అవి కనపడతాయి చూడు, పుట్టలు అవి ఉన్నాయి.
సీతలైనా కింద పడిపోతుంది, కింద పెట్టండి అది.
ఇదిగోండి,
అది కింద పెట్టు, వేద్దాం ఎర్రలో.
అదిగో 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 బాబాయ్, అదిగో అక్కడ
ఇదిగో తీయండి తీయండి. శ్రీ పరిగెత్తావే ఫుట్కో.
నానా, అదిగో బాబాయ్ ఇంకోటి నువ్వు తీసిన.
మా వాళ్ళు చూడండి నూడిల్స్ వండుకుంటారమ్మా వాటిని
వండుకోలేదు,
వండి పెట్టు నూడిల్స్.
నేను
నువ్వు ఆడకొద్దు.
తెల్లబట్టాయి అప్పుడు
గురు
కమ్మగా బండికి వెళ్ళేవాళ్ళం. ఇది చూడండి ఏరులతో కూడా లెగిసిపోయింది. ఇంకా కాస్త బలంగా ఈ గాలిగా వేసుంటే ఈ చెట్టు పడిపోయేది. పెళ్ళగిచ్చుకొచ్చేసింది ఏర్లు మొత్తం. ఓ కమ్మగా ఆటో తోలుకుంటున్నారు. మనం కూడా ఇల్లు ఆటో తోలుకునే వాళ్ళంగా.
కాల్చరింది ఇది ఇది
ఎర్ర తల్లి,
కాటి కాపరున్నట్టుండవు కర్ర పట్టుకుని నల్లగొడ్డలు వేసుకుని.
బాబాయ్, ఇదేంటిది?
అది ఎర్రే చిన్నదే.
మా సితార మరి కరువులు ఆడుతుందండి. ఇదిగో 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 పొరులాడుతుంది మరి ఇసుకలో.
మట్టి వేసుకోవాలి
యాడగడ తీసుకెళ్తున్నా
మా
దాంట్లోకి అది.
ఇక.
నేను వస్తా.
ఝాన్సీ ఇగో నూడిల్స్ వచ్చినాయి.
ఏం పోండి అయ్యా, ఇవాళ నేను చాలా
నువ్వే వంట చేసి పెట్టేది మాకు.
మా నేను వస్తా.
వెళ్దాం.
ఈరోజు సురేంద్ర ఆధ్వర్యంలో అండి పెద్ద పెద్ద చేపలు పట్టాడు. ఓయ్ హోల్డ్ హోల్డ్ హోల్డ్. పర్లేదండి, చేపలు బాగానే పడ్డాయి వచ్చిన దానికి. నిజం చెప్పనా, ఐదారు కేజీలు పడ్డాయి. ఇదిగోండి సంచి హెవీగా ఉంది. మా వాళ్ళకి ఎక్కువ చూడండి ఏం చేశారు. అదే అదే మ్యాటరు. సిక్స్ కాక మిస్ అయిపోయినట్టు తలకాయ పట్టుకోడు అబ్బా అరే. ఇదిగోండి ఎదురుగా ఉంటుంది మన ఇల్లు, మంచి బావి కాడ అనమాట. అదిగోండి. కానీ బైక్ వేసుకుని అటు తిరిగి అటు తిరిగి అటు తిరిగి అటు తిరిగి నా వెనకాల కాడ తిరుగుతున్నారు. ఎడకొచ్చావు?
నేను కూడా తెద్దాం. మన ఇక్కడ నీకే బాగుంది కెమెరా.
అవునా?
Hi hi bye bye.
ఎలా టైం అయితే ఐదున్నర అయిందండి, పొద్దుకుపోతుంది. మళ్ళీ చేసుకున్నారు చాలా టైం పట్టిద్ది. Going to home. తగిలిస్తాను కాలేదు బరువు కూడా సురేంద్ర అయ్యి పట్టుకుని కూర్చుంటావా?
నేను ఆడ పట్టుకునేది ఇదే, ఇదే పట్టుకునేది, అదే పట్టుకునేది.
పట్టుకో. అయ్యి సురేంద్ర పట్టాడు,
నేను పట్టువా?
ఇద్దరం పట్టాం అయ్యి.
తీ తీ తమ్మునిది.
బ్రో వెళ్దాం బ్రో, నువ్వు ముగ్గురు మొయ్యాలి ఇప్పుడు. ఇదిగోండి పొలాలు చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నాయో గాలి వన తర్వాత.
హాయ్ హాయ్ హాయ్.
సిటీలో ఉంటా చాలా రోజుల తర్వాత వచ్చి చేపలు పడుతుంటే ఎట్టుంది సురేంద్ర ఫీలింగ్ ఏమిటి?
బాగుంది న్యాచురల్గా.
బాగుందా? న్యాచురల్గా మంచిది. ఇప్పుడు వీటిని బాపట్లు ఎత్తుకెళ్ళి అక్కడ వండాలండి వ్యవహారం. వాతావరణం చాలా బాగుంది, తుఫాను పోయింది. రాత్రి ఈ పాటికి ఉందనుకుంటున్నా, సాగరంగా మామూలుగా లేదు.
గాలి
ఆ పిల్ల
అమ్మా ఇదిగో మ్యాగీ.
వేసుకున్నావా?
బాయ్ బాయ్.
మూట కట్టుకున్నావా? చూపి ఎన్ని కేజీలు పట్టి చెప్పరా, నిజం చెప్పు ఎన్ని కేజీలు ఉంటాయి?
ఉంటాయి ఉంటాయి ఐదారు కేజీలు.
ఐదారు కేజీలు కష్టం అండి సురేంద్ర ఈరోజు.
ఓకే బాయ్, వచ్చినందుకు న్యాయం జరిగింది న్యాచురల్గా.
బాపట్ల వెళ్తాపా, ఫోన్ చేస్తాను వచ్చి. పేర్లపాడు మా అక్క దగ్గరికి అయితే వెళ్తున్నానండి. చిన్నోడికి బాగాలేదంట, మల్లుడికి హాస్పిటల్కి తీసుకెళ్దామంటే బాపట్లకి వెళ్తున్నా. నైట్ నైటే జ్వరం వస్తుందంట వాడికైతే. టైం అయితే ఆరున్నర దగ్గర దగ్గరగా అవుతుంది. డాక్టర్ గారు అయితే ఇప్పుడే వస్తా అన్నారంట ఆరున్నరకి. మేము వెళ్ళారు ఇంకా అరగంట పట్టిద్దిలేండి, ఏడవుద్ది. గురు జ్వరం ఎందుకు వచ్చింది గురు నీకు? ఎరా అరే బక్కోడా జ్వరం ఎందుకు వచ్చిందిరా? పో పో తీసుకో. ఎరా శాండీ కూర్చుంటావా దిగుతావా? కూర్చుంటా.
ఉంటామా?
ఇదిగోండి హాస్పిటల్కి అయితే తీసుకొచ్చాం, శ్రీనివాస పిల్లల వైద్యశాల. ఎక్కువ టైం పట్టదండి ఇక్కడ, మ్యాక్సిమం పావు గంట ఇరవై నిమిషాల్లోనే డాక్టర్ గారు చూసి మందులు ఇచ్చి పంపించేస్తారు. ఆ వెళ్ళరా బుజ్జి. ఓరే దిగండ్రా, మా అమ్మాయి వాళ్ళు చీకట్లో ఉన్నారు, దిగండ్రా, ఛార్జింగ్ లేవంట అయ్యా. ఇది చూడండి, వెలుతురు కనపడుతుంది కదా మీకు, చాలా వెలుతురు ఉన్నట్టు ఉంది, కానీ ఒరిజినాలిటీ చూపిస్తాను ఆగండి. అంటే రెండు రోజుల నుంచి ప్రతి ఊరు కూడాను చీకట్లో ఉంది. ఇదిగోండి, ఇది కూడా ఆపేస్తాను చూడండి, ఫోన్ లైటు. ఇదిగోండి చూసారా, ఇది మా అక్కోళ్ళ ఊరు. ఇది ఇది మా ఇల్లు కూడా కాదు, ఇది మా అక్కోళ్ళ ఇల్లు. మన ఆటో అక్కడ ఉంది. ఇదిగోండి మా ఊరు కూడా సేమ్ ఇదే పరిస్థితి అండి. ఫోన్లో ఛార్జింగ్ అయిపోయిందంట వాళ్ళకి, మనం ఫాస్ట్గా వెళ్ళాలి. బుజ్జి జాగ్రత్త మరి, మందులు జాగ్రత్త అయ్యే. సరే వెళ్తున్నా.
లోపలికి లోపల
లోపలగా లోపలికి ఏం లేదు. ఏ బ్రో రేయ్, నీ రక్తం మొత్తం తీసారా వాళ్ళు బ్లడ్ టెస్ట్లకి. సరే జాగ్రత్త.
కొంచెం లోపల దాకా లోపల దాకా.
వెళ్తున్నా. ఇదిగోండి ఇంటికి వచ్చే వరకైతే పదైంది. రెండు రోజుల నుంచి ఇదే అంధకారంలో ఉందన్నమాట. చుట్టుపక్కల ఊర్లు మొత్తం కరెంట్ లేదండి. నిద్రపోయలేసిందంట, ఆడ లేట్ అయిపోయిందంట హాస్పిటల్లో. ఇలా సగం నిద్రపోయారు. లైట్ కూడా ఆరిపోవడానికి సిద్ధంగా ఉంది, కాసేపు వచ్చింది. ఛార్జింగ్ లేక అల్లాడిపోతున్నారు పాపం. పవర్ బ్యాంక్కి ఝాన్సీ ఫోన్కి అయితే ఆటోలో పెట్టానండి. ఇప్పుడు దాకా ఇంజిన్ ఆడిచ్చింది కాబట్టి నో ప్రాబ్లం, బ్యాటరీ ఏం డౌన్ అవ్వదు. అదండి సంగతి. ఇరవై తొమ్మిదవ తారీఖు అయితే ఇలా గడిచింది. మళ్ళీ గాలి కొడుతుంది, నాకు భయం వేస్తుంది. అందుకనే నేను ముందుగానే దళ్ళు ఏం కట్టుకోకుండా వదిలిపెట్టాను అనమాట. అండి విషయం ఈ వీడియోకైతే ఇంతే. బాయ్ అండి.